Hi friends, welcome to Lion Shabeer Official YouTube channel. పెనుకొండలో ఉట్లమాన్ జరుగుతుంది చెరువుగేరులో. ఇప్పుడు ఆ వీడియో మొత్తం చూద్దాము. చాలా ఫన్నీగా ఉంటుంది గేమ్, మొత్తం చూడండి.
మన పెనుకొండలో మనకు చెరువుకు వెళ్ళే దారిలో రైట్ సైడ్ కిల్లాకొండ కనిపిస్తుంది. ఆ కిల్లాకొండకు కొంచెం ఎత్తులోనే మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ కనిపిస్తుంది. ఆ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరే ప్రతి సంవత్సరం ఉట్లమాన్ అనేది జరుగుతుంది. ఫస్ట్ మనం ఆ టెంపుల్ని చూద్దాము, ఆ తర్వాత ఉట్లమాన్ జరిగే మొత్తం వీడియోని చూద్దాము. ప్రతి సంవత్సరం తొలి ఏకాదశికి పెనుకొండలో ఈ ఉట్లమాన్ అనేది జరుగుతుంది. ఈ ఉట్లమాన్ జరిగే రోజు ఉదయం మొత్తం ఆ ఉట్లమాన్ని ఒక ఊరేగింపుగా ఊరంతా తిప్పుతారనమాట. ఊరంతా తిప్పేసి తర్వాత ఈవినింగ్కి అక్కడికి చేరుకుంటారు. ఈవినింగ్ దాన్ని నిలబెట్టి అప్పుడు ఉట్లమాన్ స్టార్ట్ చేస్తారు. ఈ ఉట్లమాన్ అనేది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా జరుపుకుంటారు. మామూలుగా ఉట్లమాను అంటే ఉట్టి అంటారు కదా, ఒక వ్యక్తి పైన ఉట్లమాను పైన ఉండి ఉట్టి కట్టి దాన్ని తాడుతో కిందికి వదిలి కింద ఒక బృందం ఉంటారు. ఆ ఉట్టిని వీళ్ళు కొట్టడం అనమాట. దాన్ని అతను ఆడిస్తూ ఉంటాడు, మిస్ చేస్తూ ఉంటాడు. వీళ్ళు ఎలాగో అలాగా దాన్ని కొట్టడం. లేదంటే ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఎలా చేసుకుంటారంటే టెంకాయను వదులుతారు. ఒక తాడుకి టెంకాయను కట్టి పైనుంచి ఒక వ్యక్తి దాన్ని వదిలి దాన్ని ఆడిస్తూ ఉంటాడు. కింద ఒక బృందం ఆ టెంకాయని కొట్టడం. తర్వాత స్థానిక బృందంలో ఒకరు ఉట్లమాను ఎక్కుతాము అని చెప్పేసి ముందుకు వచ్చి ఉంటారు. వాళ్ళు చివరికి ఉట్లమాను పైకి ఎక్కడంతో ఈ ఉట్లమాను అనేది ముగుస్తుంది. ఫస్ట్ మనము ఇక్కడ కొండ పైన ఉన్న టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాము. ఇది టెంపుల్కి వెళ్ళే దారి. ఇప్పుడు అక్కడ కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ అంతా జరుగుతుంది, అందుకు ఇలా కొంచెం రోడ్డులాగా తయారు చేసుకున్నారు పైకి ట్రాక్టర్స్ ఇలాంటివి వెళ్ళడానికి. అక్కడ ఒక చిన్న కళ్యాణ మండపం లాంటిది కడుతున్నారు. చూడండి, అక్కడ మనకు కనిపిస్తుంది బిల్డింగ్, అదే కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగ్. వెళ్దాం, దగ్గరికి వెళ్దాము, దగ్గరికి వెళ్ళి మొత్తం చూద్దాము. ఇప్పుడు పైకి వెళ్దాం. ఫస్ట్ పైన ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా బాగుంటుంది. కొండ మీద మంచి వాతావరణంలో మనకు కనిపిస్తుంది. అక్కడ నుంచి కొంచెం ఊరు కూడా మొత్తం అంతా మనకు కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ ఇది కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, ఇంకొన్ని రోజుల్లో పూర్తి కావచ్చు. చూడండి, ఊరు కూడా మనకు ఇక్కడ నుంచి చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా పైకి వెళ్దాము, పైనుంచి కూడా వ్యూ చూద్దాం. చూడండి, ఉట్లమాను మనకు ఇక్కడ పైనుంచి ఉట్లమాను కనిపిస్తుంది. నేను జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. అట్లా ఉట్లమాను జరిగే ఆ ప్లేస్ నుంచి పైకి టెంపుల్ ఉంటుంది మనకు.
చూడండి, కిల్లా కొండకు మనకు కొంచెం ఎత్తులో, అంటే కింద నుంచి కొంచెం ఎత్తులో మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూడండి ఊరు ఎంత బాగా కనిపిస్తుందో. అక్కడ ఉట్లమాన్ జరుగుతుంది, చాలా బాగుంటుంది చూడ్డానికి, చాలా బాగుంటుంది వ్యూ. సరే, ఇంకా కిందికి అయితే వెళ్దాము. కిందికి వెళ్ళి ఆ ఉట్లమాను అవంతా చూద్దాం మనము. ఉట్లమాను ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది, ఆల్రెడీ జరుగుతూ ఉంది. అది ఎలా జరుగుతుంది అదంతా మనం ఇప్పుడు వీడియోలో చూద్దాం. ఇక్కడ వీళ్ళంతా ఒక బృందంగా ముందుకు వచ్చి ఉంటారు, ఈసారి ఉట్లమాను మా టీం ఎక్కుతామని చెప్పేసి వీళ్ళు ఇలా ట్రై చేస్తూ ఉంటారనమాట. ఉట్లమాను ఎక్కుతూ ఉంటారు. పైన ఒక అతను ఉంటాడు. అతను పైన నుంచి ఈ బంకమట్టి నీళ్ళు అవి చాలా, అంటే అవి పోయడం వల్ల చాలా స్మూత్ అయిపోతుంది అనమాట, జారిపోతారు. అవి పైనుంచి పోస్తూ ఉంటాడు, వీళ్ళు ఎక్కడానికి ప్రయత్నిస్తూ ఉంటారు అనమాట. చివరికి వీళ్ళలో ఒక అబ్బాయి ముందుగానే అనుకోని ఉంటారు, ఈసారి నేను ఎక్కుతాను అని చెప్పేసి ముందుకు వచ్చి ఉంటాడు. ఆ అబ్బాయి పై వరకు ఎక్కుతాడు. ఫస్ట్ అయితే వీళ్ళు ప్రయత్నం చేస్తారు, చాలామంది ట్రై చేస్తారు, కానీ చివరికి ఆ అబ్బాయి ఎక్కుతాడు. చూడండి, వీళ్ళు ట్రై చేస్తున్నారు కానీ జారిపోతూ ఉన్నారు. ఇది చాలా ఫన్నీగా ఉంటుంది, భలే ఉంటుంది గేమ్ చూడ్డానికి. అలా ఒకరి మీద ఒకరు నిలబడి అలా పైకి ఎక్కడానికి చాలా ట్రై చేస్తారు. చూడండి, పైనుంచి మనకు ఒక ఒక అతను అక్కడ పైన కుండల్లో రెండు కుండలు పెట్టుకుంటాడు. ఆ కుండల్లో బంకమట్టి నీళ్లు పెట్టుకుంటాడు. వాటిని వీళ్ళ మీదకి వదులుతాడనమాట. వీళ్ళ మీదకి విసిరినప్పుడు వాళ్ళు జారిపోతారు. అది చాలా స్మూత్గా ఉంటుంది. ఆ ఉట్లమాను అనేది కూడా ఎటువంటి ఆధారం లేకుండా పట్టుకోవడానికి కానీ, కాలు పెట్టడానికి కానీ ఎటువంటి ఆధారం లేకుండా ఉంటుంది. ఎక్కడం చాలా కష్టం, వీళ్ళు జారిపోతూనే ఉంటారు. చూడండి ఎంత ఫన్నీగా ఉంటుందంటే చాలా బాగుంటుంది ఈ ఉట్లమాన్ గేము.
చివరికి ఒకతను పైకి ఎక్కుతూ ఉన్నాడు. ఇతని పేరు మహేష్. ఈ అబ్బాయి ఫస్ట్ టైం ఎక్కుతున్నాడు అనమాట. ఈసారి ఈ టీంలో నుంచి నేను ఎక్కుతానని చెప్పేసి ముందుకొచ్చి దేవునికి ఒక మొక్కుగా ముందుకొచ్చాడు. అతను పైకి ఎక్కుతూ ఉన్నాడు. ఇతని పైకి కూడా పైనుంచి ఆ బంకమట్టి నీళ్లు పోస్తూ ఉంటాడు. కానీ అలానే ఒక తాడు సాయంతో కింద నుంచి తాళ్ళు సాయం చేస్తూ ఉంటారు. ఆ తాళ్ళని ఆధారంగా చేసుకుని అది కూడా చాలా కష్టం అనమాట. ఒకడు కింద నుంచి విసిరితే ఆ తాడుని పట్టుకొని మళ్ళీ అక్కడ ఆ ఉట్లమానికి కట్టి అది జారకుండా ట్రై చేసి ఆ జారకుండా కట్టుకొని దాని మీద అడుగేస్తూ ఆ తాడు మీద అడుగేస్తూ పైకి ఎక్కాలి. మహేష్ ఇప్పుడు అదే ట్రై చేస్తూ ఉన్నాడు. చూద్దాం లాస్ట్ వరకు పైకి వెళ్ళే వరకు వీడియో చూద్దాము. పెనుకొండ నుంచి చాలామంది, అంటే పెనుకొండలో ఉన్న చాలామంది ఉట్లమాను చూడడానికి ప్రతి సంవత్సరం వస్తారు. ఈ సంవత్సరం కూడా చాలామంది వచ్చారు. ఇక్కడ ప్రసాదం కూడా పంచడం జరుగుతుంది. పులిహోర చేశారు. చాలామంది బాగా ఎంజాయ్ చేస్తూ ఉట్లమాను చూడడానికి వచ్చారు. చూడండి ఎంతమంది ఉన్నారు, మొత్తం పెనుకొండ అంతా ఇక్కడే ఉన్నారు. చాలామంది వచ్చారు. మన మహేష్కి పాపం రెండు సార్లు ఆ తాళ్ళు జారాయి. కిందకి చూడండి చూడండి అక్కడ కిందికి జారిపోయింది తాడు. పాపం చాలా ట్రై చేశాడు, అయినా కూడా వదలకుండా అసలు అలానే ఎక్కాడు. చూడండి లాస్ట్ వరకు అలానే. ఇంకా మళ్ళీ ఇంకొకసారి జారుతుంది కొంచెం, తర్వాత పైకి ఎక్కేస్తాడు. సో ఫైనల్లీ పైకి చేరుకున్నాడు. ఇప్పుడు అక్కడ పైన ఇంతకు ముందు ఉన్నాడు కదా, అతను కిందికి దిగేస్తాడు. మహేష్ పైకి వెళ్ళగానే ఆ ముందున్న అతను కిందికి దిగేస్తాడు. చూడండి ముందే అక్కడికి వెళ్ళి ఇంతవరకు మనకు ఆ బంకమట్టి నీళ్ళు వేశాడు కదా, అతను కిందికి వచ్చేస్తున్నాడు. ఇప్పుడు మహేష్ పైన ఉంటాడు. మహేష్ వచ్చేసి ఆ పైన కుండల్లో ఉన్న బంకమట్టి నీళ్ళన్నీ అన్ని కిందికి వేసేస్తాడు. తర్వాత అక్కడ కొన్ని టెంకాయలు ఉంటాయి, చుట్టూ నాలుగు టెంకాయలు కట్టింటారు. ఆ టెంకాయల్ని తెంపేసి కిందికి వేసేసి అక్కడ ఒకటి కండువా ఉంటుంది, అది తలపాగలాగా కట్టుకొని మహేష్ కిందికి వచ్చి తర్వాత టెంపుల్లోకి వెళ్ళి స్వామి ఆశీర్వాదం తీసుకుంటాడు అనమాట. చూడండి మహేష్ కూడా ఇంకా ఫైనల్లీ కిందికి వస్తున్నాడు. ఆ తలకి ఒకటి తలపాగా లాంటిది కట్టుకొని కండువా కిందికి వచ్చేసి ఇప్పుడు పైన టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాడు మహేష్.
ఇది ఫ్రెండ్స్, ఇలా జరుగుతుంది పెనుకొండలో ఉట్లమాను. చాలా ఫన్నీగా ఉంది కదా. ఉట్లమాను అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
ఏమైనా గిట్టుబాటు అయిందా?
ఏం లెక్కే ఆ బాగా అసలు అటు వచ్చింది కృష్ణ పెడదాం మళ్ళీ వెళ్ళిపోయా. బెంగళూరు వాళ్ళు కుమారి ఇచ్చుకోవాలి.
ఉందిలే, దేవుడే ప్రసాదం అయిపోయి ప్రసాదం చెప్పేసినాడు.
అవునే చెప్పా, స్వామి చెప్పా.
యా చేసుకోనిలేరా, ఏంది తలకాయ చెప్పుకొని ఏముంది, గుర్తు తెచ్చుకోలేదు నువ్వా?
అందుకే.
సో ఈరోజు వీడియో అయితే ఇది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.
బిరుదాంకితుడవుగద శరణాగత బిరుదాంకితుడవుగద కరుణించు.